మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నాదా ఇవాళ శ్రీరాములపల్లె గ్రామముల నాదో జరిగే పండుగ ఆత్మగల్ల అదిగో మరి చెలుగాల వారి సంస్థానంలో నా ఆత్మగల్ల రవీంద్రు ప్రారంభంగా ఈ ఎవరాది గచ్చే ఎవరాది గచ్చే భార్యాది గచ్చే నా బామరావే బామ భర్తను పోతానా బామారమాదేవి
ఎవరాది కచ్చే ఎవరాది కచ్చే భార్యాది కచ్చే బామరావే బామ నీ భర్తను ఓదానా. అరెరెరెరెరెరే.
నిన్ను పెళ్లి చేసుకోని బామా నేనే ఉసుకబడ్డనమ్మా, నేనే వాయిపడ్డ బామో. నిన్ను చిన్న పిల్లనాడు నీ అవ్వయ్య తీసి బామా నా చేతులు పెట్టి బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసి నిన్ను తీసి నా ఇంటికి వెళ్ళగొడితే బామా నిన్ను వాడదంటే బామా నిన్ను మూడు వర్షాలన్నా నాకెన్నూ రాయంగా నిన్ను చెల్లె లెక్క చూసినా నీకు అన్నం పెట్టంగా తల్లి లెక్క చూసినా బాబా నువ్వు నాకు అన్నం పెట్టంగా తల్లి అనుకున్నా బాబాన గడియ సేపు భారీ ఎంట నమ్మిన బాబో.
ఆడలంటే బామ మూడు వర్షాలన్నా నాకెన్నో రాయంగా పిల్లలెక్క చూసిన నీకన్నం పెట్టంగా తల్లి లెక్క చూసిన
మన గర్భస్థాన కొడుకులు లేరు, బొమ్మలు లేరు, మన గర్భస్థాన ఇద్దరు బిడ్డలు బామా. ఇద్దరు బిడ్డల కలిపి భూమి మీద వేసి నీ చేతిలో పెట్టిన నేను పెద్ద బిడ్డ పెళ్లి చేసిన. ఓ బిడ్డలారో నేను వెళ్ళిపోతున్న బిడ్డ, నా పెద్ద బిడ్డ స్రవంతి, అల్లుడా సంతోషు, నా కొడుకులు లేరు, నాకిద్దరు బిడ్డలున్నారు. పెద్ద బిడ్డకు పెళ్లి చేసిందనుకోను నేను తుర్తి పడ్డగాని బిడ్డో, నా చిన్న బిడ్డను కూడా రక్షితమ్మను అయ్య చేతులు పెట్టి నా చిన్న బిడ్డకు పెళ్లి చేస్తే నా రంది వార్తలు అనుకున్ననే అవ్వా. నా ప్రాణం పోంగనే ఓ బిడ్డ రక్షితవో, మీరాదిగా చిన్న బిడ్డలారా మిమ్మల్ని అవ్వ చేతులు పెట్టిపోతాన్నా, ఇంత చిన్న వయసులో మీరు అయ్యలేని బిడ్డలైతారవ్వా. నా బామరావే బామ బామరమాదేవి,
బామరావే బామ బామరామాదేవి
నువ్వు నా తల మీది బరువు నీ తల మీద పెట్టిపోతన్నా, నా భుజం మీద కావడు నీ భుజం మీద పెట్టిపోతన్నా బామ. చిన్న బిడ్డను అయ్యే చేతులు పెట్టి పెళ్లి అయ్యి నువ్వు కన్యదానం వేసి అత్తగారింటికి వెళ్ళగొట్టు. ఓ చిన్న బిడ్డ రక్షితవ్వా, నీ తల్లి నీ అక్క నీ బావ కలిసి మరి ఎటువంటి అయ్య చేతులు పెట్టి పెళ్లి అయ్యంగా నిండు పోలు మీద గురుచుండబెట్టి అదిగో ఆ మూడు ముళ్ళేసి మీకు కన్యదానం అయ్యంగ బిడ్డ రక్షితవ్వా బ్రాహ్మణయ్య అంటాడు, బిడ్డ రక్షితవ్వా నీ కాళ్ళు కడిగే మీ బాబుని పిలుచుకో బిడ్డు, మీ తల్లిని పిలుచుకో, మీ బాబుని పిలుచుకో అన్నప్పుడు గప్పుడు నిండు పోలు మీద గురుచుండి అయ్యా మాకు మా బాబు లేడు, మా అవ్వ ఒక్కది, మా బాబును నేను దాచుకున్నా, నేను బాబు లేని బిడ్డనైనా మా నాయన నాకు దూరం అయిండు, నా కాళ్ళు కడిగే బాబు నాకు లేడని ఇక నిండు పోలు మీద అన్నది వేసుకుంటా నువ్వు కన్నీళ్ళు తీస్తావా నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే రక్షిత బాబు నువ్వు పోతానా ఓ పెద్ద బిడ్డ స్రవంతి అల్లుడా సంతోషు, నీకు మరదలు కాదు నీకు చెల్లనుకో నాయనా, నువ్వే ముందు పడి తండ్రి అనక తండ్రి వలే ఇంటికి పెద్ద దిక్కు నువ్వే అయితానవు, నీ మరదలు పెళ్లి అయ్యి ముందు పడి నువ్వు నాయనా. బామా చిన్న బిడ్డ పెళ్లి చేసినాక నువ్వు ఒక్కదాని మన ఇంట్లో నీకు ఉండబుద్ధిగా అన్నాడు పెద్ద బిడ్డ స్రవంతి బిడ్డ రక్షితవ్వ, నువ్వు ఇంటి బిడ్డ అయినాడు. మీ అవ్వకు వల్ల లేచి నా బిడ్డలు నల్లగా పోయి నాలుగు రోజులు ఉండేస్తాడు, మీ అవ్వకు వల్ల లేచి నా బిడ్డలున్నారా అని ఇక మీ ఇంట్లో పొన్నా ఇక అవ్వ వత్తది బిడ్డు నాయనా లేకున్నా మా అవ్వ వస్తుందా అని ఇక ఎదురుగా వచ్చి మీరు కాళ్ళకు నీళ్ళు ఇయ్యండి కురుచుండ పీడేసి అవ్వా నువ్వు ఒక్కదానివి నీకేమనిపిస్తుంది, అవ్వా నీకు కట్టుకోను బట్టలు లేవా, నీకు ఒక్కదానికి అక్కడ ఉండబుద్ధి కాపోతే మా ఇళ్ళల్లో ఉండే అవ్వని మీ తల్లికి తీరయ్య పుర్రి బిడ్డలారా. ఆ రమాదేవి అంటది, ఓ నాదో ఈడుగాని ఈడుల ఈడు వాసి పోదివా, జోడుగాని జోడుల జోడు వాసి పోదివా, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మగవారికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడు శృంగారము, ఇంటి లోపల ఇద్దరు ఆలమగలుంటే ఇల్లు శృంగారమయ్యా.
అందుకే అంటారు, లంగకు దొంగకు నిండా నూరే నాయసు అయినోళ్ళ గరదాయి సన్నరయ్యా. మరి నా ప్రారంభంగా మీరే దిగొచ్చిండ్రు. నేను బలగాన్ని వాసిన బిడ్డలకు, అల్లుడికి, భార్యకు, అన్నదమ్ములకు, ఒక్క ఎల్లలకు వాసి నేను వెళ్ళిపోతున్న బిడ్డలారా. ఓ బాము రమాదేవి, నా తల్లిదండ్రులు ఉంటారు. నా తల్లి సూరమ్మ, నా తండ్రి మల్లయ్య. నా తల్లిదండ్రులు తీసి మీ చేతులు పెట్టి నేను పోతన్నా. ఏ బామ రావే బామ, భార్య రమాదేవి, నా తల్లి బైలము బామో, నా తండ్రి మల్లయ్య.
బామరావే బామ భార్య రమాదేవి తల్లి బయలు బామ నా తండ్రి మల్లయ్య.
అందుకే అంటారు, ఇప్పటికైనా అప్పటికైనా కన్న తల్లిదండ్రి కళ్ళ ముంగడ కడుపులో పుట్టినోళ్ళు పోతే కన్న తల్లిదండ్రికి కాట్ల పడదాకా దుఃఖం అంటారే అవ్వ. నా కొడుక రవీందరు, నీ తండ్రి మల్లయ్యను, నీ తల్లి సూరవ్వను రేపు మేము కుక్కిల పెట్టినాడు మా కొడుకు మాకు బుక్కడన్నం పెట్టి అరుచుకుంటాడు అనుకున్నావు రా కొడుకా. మా కళ్ళ ముంగడ నువ్వు పోతివా కొడుక, మాకు దుఃఖము అని కడితేవా, ఈ ఎల్లకాలం ఎల్ల ఏడు పోడి కట్టిపోతివా నాయన. అయ్యో నారాయణుడా నారాయణ, నాదన ప్రాణనాద ఓ నాదా, కొడుకులు కావాలి నాదా ఓ నాదా,
బామా ఇదే
మనకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా, తల్లి భర్త ప్రాణాల కాడ వలారా. అయ్యో భార్య ఒరిగినది ఆడవిల్ల, వలవల వల తీరుతంది, కల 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 కన్నీళ్ళు తీస్తుంది ఆడవిల్ల విజయదేవి. ఆ తల్లి కన్నీళ్ళు తీస్తా అంటే అటువంటి ఒక దేవుని కలి రాకుండా చూసినవా కడోడి ఎట్లా చూపాయిస్తాడు కిందికి. ఎవరి మునిగాడు మునిగేరా నాకొక మునిగేనురా.
ఓ నాగం మునిగేరురా, మీ ఇల్లు కాలేరురా, ఎక్కడి బాధాలు నాకే వచ్చేరా. ఏ కొడుకులు నా కొడుకులా బామా, ఏ కొడుకులు నా కొడుకులా బామా, కొడుకుల బామా, ఏ బిడ్డలు నా బిడ్డలా బామా, ఓ బామా, ఇక పెంచినారు బిడ్డలమ్మా ఓ బామా. కొడుకులు కొడుకులు అంటున్నావు, కొడుకులు ఎవరి కొడుకులే కానాడు మన కొడుకులు పెంచినాడే మన కొడుకులు. తొమ్మిది మాసాలు పోసి పదేళ్ళు పక్కన పెట్టి ఎర్ర రక్తాలు తెల్లగా శనివాలు చేసి ఇంతే ఇంతే ఇరవేళ్ళ కొడుకుని చేసి ఈడైన పెళ్ళాన్ని చేస్తే అర్ధరాత్రి లేచి అవ్వాలి బాధ్యత పెళ్ళో రెండు వేలు బొక్కే కొంచెం నా కొడుకులు తయారైన లోకం మీద లోకం మీద కొడుకు చూతలేవార బాగా అవుతున్నారు బాడు కావులు అమరి వినయనే చదివిన దిమ్మడి దమ్మడి గుద్దే కొంచెం నా కొడుకులు తయారైండు. ఈ బిడ్డ నా బిడ్డలారా ఈ బిడ్డ బిడ్డల బిడ్డ నా భార్య. బిడ్డలు బిడ్డలు అంటున్నా బిడ్డలు ఎవరి బిడ్డలే కానాడు మన బిడ్డలు పెంచినాడు మన బిడ్డలు. ఏనుకని బిడ్డ అయితే అత్తగారింటి కాడ బిడ్డలు ఉన్నాడు, అమ్మగారి అత్తగారికి వచ్చిన వాళ్ళు వస్తే ఓ రాజన్న మా మంచిగున్నదా మా నాయన మంచిగున్నా వెనక బిడ్డలు అడిగిరు. కానీ ఈ కాల బిడ్డలకు అంత సీనే లేదు. ఈ కాల బిడ్డలు అత్తగారింటి కాడ బిడ్డలు ఉన్నాడు, అమ్మగారి నుంచి అత్తగారికి వచ్చిన వాళ్ళు వస్తే ఓ రాజన్న మా మీద గెంటీలు ఉండే ఉన్నాయా, మా అవ్వకు నా నక్లేస్ ఉండే ఉన్నదా, మా అయ్యకు దండ గడియాలు పోలు గడియాలు ఉండే ఉన్నాయా? ఎందుకని అంటే తల్లిదండ్రులు చచ్చినాడు అవ్వో అవ్వో నాయన మీద వాడి ఏడిచినాడు తొమ్మిది వద్దులు ఆడబిడ్డ కట్టమని అన్ని తన ఆశపడే. కానీ ఏ బిడ్డ ఎవరు అడితే ఏ బిడ్డ ఏడితే పెద్దల కత్తున పెద్ద రమాస బాళ్ళ కత్తున బతుకమ్మ పండుగ పిల్లల కత్తున పీరిల పండుగ బతుకమ్మ పండుగ రోజు మన బిడ్డ తీసుకొచ్చి పదివేల పట్టు చీర పెట్టి ఐదు వేల అద్దాలు పెట్టినట్టయితే ఇరుగింటోతో పొరుగింటోతో ఎల్లక్క మల్లక్క పోషక పరిషకని బాధ్యనుర్రా. మా వాళ్ళు సినిమాలు పెడుతున్నారు జగ్గకే రాయముర్రా. ఎమరేడు చీర, ఓతల చీర, నక్కీల చీర, లంబడద్దాల చీర, ఏసుగుర్రము, అత్తగారికి దారేది, రుద్రమదేవి, కోలాట చీరలు, తెలంగాణ చీరలు, బతుకమ్మ చీరలు, నా చీరలు నా జగ్గక్కో అని చెప్పుకుంటే మన బిడ్డలు వస్తారు బామా. నా బిడ్డ ఏడేళ్ళు వందల బిడ్డ ఈ చీర చీర మళ్ళీ చెడి పెట్టి మన మన బిడ్డతో చెప్పెడతాడు. ఆళ్ళ దగ్గర ఎందుకని మూతలు పెడతారు, ముక్కుని పెడతారు, సంకల పోరు దోడుతో ఒక జబ్బు కొడతారు, ముళ్ళ తీసుకొని సంకల వారేసుకుంటారు. మా అవగాంటికి ఎత్తే ఏం పెట్టిన వాళ్ళ సంసారం తట్టు బండలు గాను వాళ్ళ దినాలు కాని వాళ్ళ కాని వాళ్ళు గిల్ల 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 ఓనాని గిలగిల ఉరికత్తారు. ఎత్తో దోతుల మంది శవగారిన వారబోతారు. అమ్మగారిల్లు కాలిపోరంటారు, అమ్మగారిల్లు ఊలిపోరంటారు. అన్ని తిరుల పెడతగాదేమో బావా, అన్ని వేళ పెట్టరాదే ఓ బావా, ఆడపిల్లలంటారమ్మా ఓ బావా, ఓ బావా, ఎత్తడిదో పిల్లవాడే ఓ బావా, మందెల్ల పోతారమ్మా ఓ బావా, ఓ బామా విజయమాదేవి, నీ అసొంటి పిల్లమాట నా అసొంటి మొగడాట, కొడుకుల బిడ్డల గురించి గిట్టే కొట్లాడరాట్నే ఓ చిన్నదానా.
ఎట్లా కొట్లాడిరయ్యా?
ఎట్లా కొట్లాడినంట? అడ్డడన్ని మక్కలేంచి అంగిరేల పోయే నా పానంలో బాగలేదు, అంగిరేల పోయే నా పానంలో బాగలేదు.
నా పానం లేదు. చలో చలో.
అడ్డడన్ని మక్కలేంచి అంగిరేల పోయే నా పానంలో బాగలేదు, అంగిరేల పోయే నా పానంలో బాగలేదు. నా పానంలో బాగలేదు, నా పానంలో బాగలేదు. నేను బుక్కుతానో బుక్కానో బుగ్గలేని పెట్టే నా పానంలో బాగలేదు, ఒడిగ నాకంటే నా పానంలో బాగలేదు. వింటావా పిల్ల?
మా బుక్కుతాం
ఏ ఒక్క కిలా సాప తెచ్చి ఒక్కరికే అంటే నా పానంలో బాగలేదు, ఒక్కరికే అంటే నా పానంలో బాగలేదు. ఏ ఉడికిందో ఉడకలేదు కానీ అన్ని తోడే నా పానంలో బాగలేదు, గంతు బర్రియే నా పానంలో బాగలేదు. వింటావా?
ఇంటానా ఇంటానా బాగింటాడు సగం దగ్గరికి
ఓరి బరండి కింద తెచ్చి బండ కళ్ళ పెట్టే నా పానంలో బాగలేదు, బండ కళ్ళ పెట్టే నా పానంలో బాగలేదు. వింటావా పిల్ల?
ఇంటానా
నేను తాగుతాను తాగాను తాగుతా అయ్యే నా పానంలో బాగలేదు, అయ్యే నా పానంలో బాగలేదు. ఓరి తాగుతాను తాగాను తాగు కింద పోయే నా పానంలో బాగలేదు, తాగు కింద పోయే నా పానంలో బాగలేదు. ఓరి ఇద్దరు గాడి పత్తాంది ఇంట్లో మంచమయ్యే నా పానంలో బాగలేదు, ఇంట్లో మంచమయ్యే నా పానంలో బాగలేదు.
చలో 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 చలో.
నేను పంటానో పందానో పట్ట మంచమయ్యే నా పానంలో బాగలేదు, పంట మంచమయ్యే నా పానంలో బాగలేదు.
ఏ
నేను కొడతానో కొట్టానో కోల చేతికి నా పానంలో బాగలేదు, కోల చేతికి నా పానంలో బాగలేదు.
ఆగో ఆడపిల్ల విజయదేవి నాదా కొడుకులు కావాలి బిడ్డలు కావాలని కలకల కలకల కట్టాటువంటి కంటి తడ పెట్టంగా ఆగో కన్నీళ్ళు తీయంగా బాధపడంగా అప్పుడు చేసుకున్న భర్త కరుణాకర మహారాజు కళ్ళ చూసిండు. ఏ విజయదేవి, ఇది వరకే సురగల్ల దేవతల పూజలు చేసిన మళ్ళా దేవుళ్ళ పూజలు అంటున్నావు బామ. దేవతల పూజలు లేవు, దేవతల పూజలు లేదు బామ, నేను కచ్చిరి కాడికి పోతాను అని ఆగో కోపానికి వచ్చి ఇంకొకసారి దేవతల జోలు తీస్తే దేవుళ్ళ జోలు తీస్తే నిన్ను ప్రాణాన బ్రతకనీయా, ఇంకొకసారి నీ జోలికి రావద్దని అటువంటి కోయడలేని కోపానికి వచ్చి భార్యను కోప్పడి అదే కోపంగా అటువంటి కరుణాకర మహారాజు కచ్చిరి కాడికి వెళ్ళిపోతున్నాడయ్యా ఓ పెద్దలాలో. కచ్చిరి వినగురుచుండి కోపంగా నేను భార్యను గిట్లాంటిని గట్లాంటిని అని అదే అటువంటి ఒక్క బాధపడకుంటే కచ్చిరి కాడ గురుచుండి రాజు ఎప్పుడు రాజ్యం వెళ్తున్నాడో రాజు సంగతి కచ్చిరి కాడ ఉన్నది గాని ఆగో ఇంటి కాడ ఉన్న ఆ తల్లి విజయదేవి మనసులో ఏమనుకున్నది, అయ్యో నాదా మన కొడుకులు కావాలి బిడ్డలు కావాలి నాదా అని అంటే నువ్వు కొడుకుల జోలు తీయకు బిడ్డల జోలు తీయకు బామా, ఆగో మనకు ఇవరకు ఎన్నో దేవతల పూజలు చేసినాము, మనకు ఏ దేవుడు రాడు బలమోడి కట్టడు బామా అని నా భర్త చెప్పి కోపంగా తిట్టి వెళ్ళిపాయే అని అదే మనాది పెట్టుకొని ఏడేడు మేడల్లా కలి ఏడు మేడల్లా తల్లి బాధపడుకుంటా ఈ వలవల బాలారో వలపోత ఉన్నది, ఓరి వలవల బాలారా వలపోత ఉన్నది, ఈ బోడున బాలారా బలగొల పట్టేనా, అయ్య కుడికంటి శోకాము కుమ్మదల వర్షము, ఈ ఎడమకంటి శోకాము ఎరులై సాగేనా, అయ్యో ఆడవిల్ల దుఃఖం అవ్వా అవ్వలారా, ఇయ్య చెప్పు నడివి లేక బాయే నారాయణ, అయ్యో భగవంతా నీ గుళ్ళు నీ గుల్లురా, నీ ఆ పగ్గున్న మందగదరా ఓ దేవుడా, నీ కుడి పక్క గుళ్ళు ఊలా భగవంతుడా, అవి గుర్రాల శోభగాను నారాయణ, నేను వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా, నన్ను గొడ్డుది గొడ్డుది అంటే అవ్వలారా, నేను గొడ్డు నింద మొయ్యలేను ఓ దేవుడా, నేను పొంద నేను మోత్తగాని అవ్వలారా, గొడ్డుది గొడ్డుదంటే గొడ్డు నింద నేను మొయ్యలేను, చెవులు సిల్లులు పోతానని భగవంతా, గొడ్డు నింద ఎన్నేళ్ళు మొయ్యాలే.
ఆడద ఇప్పుడు అవతారం ఎత్తుత కొడుకుల గనాల కోరికలు తీరాల, బిడ్డల గనాల భ్రమలు తీరాలని అంటారయ్యా. నేను కొట్టు నింద ఎన్నేళ్ళు మొయ్యన్నని ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దల్ల కల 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 కన్నీళ్ళు తీస్తున్నది విజయదేవి.
ఆ విజయదేవి కన్నీరు ఎవరికి బాల్యమంది? ఇక ఏడేడు సంవత్సరాల వరకు పన్నెండు సంవత్సరాల వండుకున్నా సౌడలామాదేవికి బాల్యమందినమ్మా. ఎవరిది కన్నీరు వచ్చగన్న పుట్టి కన్నారు తీసి పరదేశి అయిన వారిని కాలిపోయిన పేదవారి భార్య ప్రారంభమైన ఎవరిది కన్నీరు? అరటి కొట్టు రాళ్ళ కన్నీరా, పురుడు కొట్టు రాళ్ళ కన్నీరా? పైనేడు అంజనేసి కిందేడు లోకాలు మీదేడు లోకాలు వార చూసినాడు. ఇలా టీవీల బొమ్మ ఏ విధంగా కనబడుతుందో అలనాడు అటువంటి చూసినవా సౌడలా మరి గాలి కనబడుతుంది. అరే చక్కని గాలిగా అనుకున్నది. అరే ఏమిటే ఓ బిడ్డ, ఎల్ల కొడుకులు లేక బిడ్డలు లేక బాధపడుతున్నవారమ్మా. పురాణ దేవతల పూజలు చేసిన మరి నా గుడికాడికి రాలేదు, నా గుళ్ళ కాడ వరం పట్టలేదు, పూజలు చేయలేదు బిడ్డ. ఇప్పటికైనా వెళ్ళిపోయి వాళ్ళకొక కళ చెప్తానని ఏడిసి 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 ఆ తల్లి చూసిన పండుకోని ఉన్నాడు. ఏమిటే విజయమాలదేవి ఎల్ల పిల్లల మీద భ్రమ కలిగింది, పిల్లల మీద ప్రేమ కలిగింది అనుకున్నది. విజయమాలదేవి కళ చెప్తానని బగ్గ బగ్గన పడి రాదు రామో రామా. కాళికాదేవి ఉడతా ఉన్నది రామో రామా. అరే ఆ తల్లి ఏడిసి ఏడిసి పట్టమంతా ఈయన పండుకోని ఉన్ననాడు. కాళికాదేవి అరవై ఏళ్ళ పెద్ద మనిషి వేషము కట్టుకొని ఆ తల్లి ముందర పుట్టి నెత్తి మీద చెయ్యేసేమని కల చెప్పుతున్నది. ఏమిటే ఓ బిడ్డ విజయదేవి, నీ భర్త కరుణాకర మహారాజు కొడుకులు ఎక్కడిది బిడ్డలు ఎక్కడని బాధపడతా ఉన్నావమ్మా. సురాజు దేవతల పూజ చేస్తే నీకే భగవంతుడు భక్తి మెచ్చి సంతానం వీళ్ళని బాధపడతాను బిడ్డ. అన్ని గుళ్ళల్లో పూజ చేసినావు, నా కాళికాదేవి గుళ్ళల్లో పూజ చేయలేదు. ఇప్పటికైనా నీ భర్తను తోలుకొని నా ఏడేడు సంవత్సరాలు ఒడ్డుకున్న కాళికాదేవి గుడికాడికి వచ్చి మీరు భార్య భర్తలు పూజలు చేసేది ఉంటే బిడ్డ.
ఇక అడుగుతే చూసినవా ఇక ఆడపిల్లల ఫలం ఇచ్చదా రాము రమా, ఆడపిల్లల ఫలం ఇచ్చదా రాము రమా. కోరుకుంటే కొడుకుల ఫలం ఇస్తా, అడుగుతే ఆడపిల్లల ఫలం ఇస్తాను అని. కావింది కాదు, మోవింది కాదు, కలిగొండ పిశాచిని కాదు, పెంచేసిన దయ్యాల్ని కాదమ్మా, సముద్రాలు ఒడ్డుకున్న కాళికాదేవిని. నా వీర నా గుడి వీర ప్రేముంటే నీ భర్తను తీసుకొని వచ్చిన గుడి శుద్ధి పెట్టిన గుళ్ళ పూజలు ఎత్తే నీకు అడుగుతే ఆడపిల్ల ఫలమిత్త, కోరుకుంటే కొడుకుల ఫలం ఇస్తానా అని తల ఎప్పి చెటల్ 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 చెంపదెబ్బ ఒకటి మటర్ల మాయమైపోతా ఉన్నదాట.
అట్టమంచం పైన వండుకున్న విజయదేవి ఎవరో వచ్చి నా కలలోన కలయెప్పి చెడ్డల మని చెంప దెబ్బ కొట్టినట్టు అనిపించింది. ఇది ఏమో కలమాయనుకున్నది. ఆ తల్లి ఎడగొట్టి ఒక దిగ్గు వంటలేసింది. దిగ్గు దిగ్గు నా తల్లి, తల్లి లేవా పట్టేనమ్మా, దిగ్గు దిగ్గు నా తల్లి, దిగ్గు దిగ్గు నా తల్లి, తల్లి లేవా పట్టేనమ్మా, దిగ్గు దిగ్గు నా తల్లి. ఎడమ పక్క చూసినాది కుడి పక్క చూడబట్టే, ఎడమ పక్క చూసినాది ఎక్కడా చూసినా గాని ఎక్కడెవరు లేకపాయే, ఎక్కడా చూసినా గాని. అయ్యో నేను పట్టమంచం పైన పడుకోని ఉంటే కాలికి దేవాట వచ్చి నా కలలోన కల చెప్పింది, బిడ్డ విజయదేవి మీరు భార్య భర్తలు వచ్చి సప్త సముద్రాల ఒడ్డుకు కాళికమ్మ గుల్లే పూయలు అడుక్కుంటే అడవిలో ఫలం ఇత్తనన్నది, కోడు కోరుకుంటే కొడుకుల ఫలం ఇత్తనన్నది. అమ్మా బాబా ఇది ఎంతో ఈ చిత్రమో రామా, బాబా ఇది ఎంతో. నా భర్త వచ్చినాక నా భర్తతోటి ఈ మాటలు చెప్పుతా. ఏందే ఏ ఏ దేవత వచ్చింది అని అంటే, నానా మనం సురగల్ల దేవతల పూజలు చేసిన మాట కాళికమ్మ గుళ్ళ పూజలు అయ్యన్నట్టు అని చెప్పుతా అని భర్త వచ్చేతో వలి ఎదురు చూస్తాంది విజయమాలదేవి.
వాడైన శేరు కాడి వేన చిలక కాడి వేన గొడ్డు కాడి వేన గొర్రె కాడి వేన నాకటాలు ఇల్లుతో వాడు ఉత్తరాట. మరి ఏ రాజు ఎదురుతో చేసి భార్య ఉండి వాళ్ళకి వెళ్ళిపోయి భార్య చేతి అన్నం తినేస్తానా అని. అరే రే రావణ రే రావణ రావణ రే రావణ రావణ రావణ.
వాడవాడాలి లేనాడా, వారి మేడాలు లేనాడా, వాడవాడాలి లేనాడా. ఆ నీరుని మారలేనాడా, నీరవేణి దాటినాడా, నీరుని మారలేనాడా. వాడలు పోటు సావలు దాటుకుంటూ ధనాధం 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 పనుకు పనుకు మీద బంగారు మేడలో ఏరవచ్చనమ్మా.